రేణుకుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకుందాం తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాసులో పిహెచ్డి చేశావు చివరకు మాగుంట కూడా పిహెచ్డి నేర్చుకున్నాం అది ఏంటో పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద కట్టలు ఆగ్రానికి వీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుంది అతను పిచ్చాడు ఎందుకు చేసుకున్నాడు ఎవరికి అర్థం కాదు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు బతులు అమ్మాయిని ఆయన నుంచి పెళ్లి చేసుకునేవాడు ఈ బోరు బాగా పెడిపోయాడు ఎవరు ఇలా ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళేది నువ్వు చేసినటువంటి ఘనత నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగారు ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగున్నట్లేదు ఆ మొహం అంతా ఎప్పుడు అతన్ని నాన్న నిమ్మేసి అతను గతం అయిపోయింది కర్మరాయిని అనసరంగా పొంతుకున్నా ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడ నిన్ను లేవేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చెప్పుల్లో చిక్కుకోవ ప్రభాకర్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉన్నాను